రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా హిందూపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ దీపిక ఆధ్వర్యంలో town A block convener CM Sadiq, CPC Sadiq, B block convener water నరేష్ల నేతృత్వంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. హిందూపురం పట్టణంలోని బీపీఎల్ షోరూం వద్ద గల ఏర్పాటు చేసిన జగనన్న భారీ కటౌట్ వద్ద ప్రజాప్రతినిధులు, ysrcp నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్ల సమక్షంలో కేక్ కటింగ్ ప్రారంభించారు. కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. Town A block convener CM Sadiq, CPC ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలోను, town B block convener water Naresh ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాలంటీర్లకు దుస్తులను పంపిణీ కార్యక్రమంలో దీపిక పాల్గొన్నారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు బాలింతలకు పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. సేవా మందిరం నందు ప్రభుత్వ అంధ బాలికల వసతి గృహం నందు స్వెటర్లు, 500 గుడ్లను పంపిణీ చేశారు. ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ నందు మున్సిపల్ వైస్ చైర్మన్ జబీవుల్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గనీ, ysrcp నాయకురాలు మధుమతి రెడ్డి, రాష్ట్ర Reddy director Janardhan Reddy, municipal vice చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, మండల టౌన్ కన్వీనర్లు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జేసీఎస్ కన్వీనర్లు, వార్డు ఇన్ఛార్జీలు, వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్, సింగిల్ విండో అధ్యక్షులు, అగ్రికల్చర్ బోర్డు చైర్మన్లు, అన్ని అనుబంధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గృహ సారథులు, సచివాలయ కన్వీనర్లు, వాలంటీర్స్ పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీగా ఇన్ఛార్జిగా వచ్చారు. నెక్స్ట్ మన పాఠశాలకి ఎమ్మెల్యే హోదాలో రావాలి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీపికా మేడం గారు నెక్స్ట్ మన స్కూల్ పాఠశాల ఓపెన్ అయిన తర్వాత ఏప్రిల్లోనే ఎలక్షన్స్ అయిపోతాయి. జూన్లో ఎమ్మెల్యే హోదాలో మొదటిగా మన పాఠశాలకి వస్తారు మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు చెప్పండి, హ్యాపీ బర్త్డే టు చెప్పండి. Happy birthday.
Prabhu tissue.
మొత్తం అన్ని.
Happy birthday. అన్నా ఫోటో అన్నా.
దీపికమ్మ నాయకత్వం, దీపికమ్మ నాయకత్వం, దీపికమ్మ నాయకత్వం, దీపికమ్మ నాయకత్వం, దీపికమ్మ నాయకత్వం.
లైన్లో రాబోనా, లైన్లో రాబోతారు.
చాందో, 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 11వ వార్డు ఇన్ఛార్జ్.
అన్నా, లైన్లో రాబోనా? ఫోన్ అక్కడ.
చాందో, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు.
ఏం అర్చన?
పిల్లలంతా కిందికి దించే, దయచేసి పిల్లలను కిందకి దించే.
అర్చన.
కార్యక్రమం చేపట్టారు. కోరుచున్నా. జై జై జగన్. జగన్ జై జగన్, జై జగన్, జై జగన్. దయచేసి ఇక్కడ మన
ఈరోజు మనము మన జగనన్న జన్మదిన వేడుకలు మన హిందూపురం నియోజకవర్గంలో జరుపుకుంటున్నాము. ముందుగా మన జగనన్నకి అన్న జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మేమందరూ హిందూపురం నియోజకవర్గం నుంచి మీకు తెలుపుతున్నాము. కానీ అన్న, మేము మీకు గిఫ్ట్ లేదు. వచ్చే ఎన్నికల్లో హిందూపురంలో ysrcp జెండా ఎగరేసి అది మీకు మీ ఇస్తానా? వచ్చే ఇక్కడ హిందూపురంలో మన వైఎస్ఆర్ మేమందరూ ఎగరదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.